లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. గ్రామ వార్డు సచివాలయాలకి విజన్ సెంటర్స్గా పేరు మార్పుపై మీ అభిప్రాయం? ఏ సరైన నిర్ణయం, బి సరైన నిర్ణయం కాదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చేస్తున్న ఓట్ల చోరీ ఆరోపణలు, ముఖ్యంగా ఎన్నికల ప్రక్రియలో జరిగిన అవకతవకలపై ఆయన చేస్తున్న ప్రకటనలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఊహించని మలుపు తిరుగుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ అంశం ఒక కొత్త రాజకీయ అస్త్రాన్ని అందించినట్లుగా కనిపిస్తుంది. రాహుల్ గాంధీ దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఓట్ల దొంగతనం జరిగిందని, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని పదే పదే చెబుతున్నారు. అయితే వైఎస్ జగన్ తన గత ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ దాదాపు 48 లక్షల ఓట్లను సాధించిన ఎన్నికల అసాధారణత జరిగిందని, ఇది దేశంలోనే అతిపెద్దదని ఆరోపించినప్పుడు రాహుల్ గాంధీని మాత్రం ఈ విషయాన్ని ప్రస్తావించకపోవడం గమనార్హం. ఈ సైకిస్టిల్ సెన్స్ ఎంపిక చేసిన మౌనంను వైఎస్ జగన్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. రాహుల్ గాంధీ గారు దేశమంతా ఓట్ల చోరీ గురించి మాట్లాడుతున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? దీని వెనుక ఉన్న కారణం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కాంగ్రెస్ అగ్రనాయకత్వానికి హాట్ లైన్ ఉంది. అందుకే ఆయన ఏపీలో జరిగిన అన్యాయం గురించి నోరు మెదపడం లేదు అని ysrcp వర్గాలు బహిరంగంగా ప్రచారం చేస్తున్నాయి. రాహుల్ గాంధీ ఆరోపణలు దీనికి వైఎస్ జగన్ కౌంటర్ పాయింట్గా ఏపీలోని అసాధారణతను జోడించడం వల్ల ప్రజల్లో ఎన్నికల ప్రక్రియపై, ముఖ్యంగా ఓటర్ల జాబితాపై అనుమానాలు పెరుగుతున్నాయి. ఈ పరిస్థితిలో ఎన్నికల పారదర్శకత కోసం పోరాడుతున్న నాయకుడిగా జగన్ తన ఇమేజ్ను తిరిగి నిర్మించుకునే అవకాశం ఉంది. ఆయన ఇప్పటికే 48 లక్షల ఓట్ల తేడాతో ఈసీకి ఫిర్యాదు చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. రాహుల్ గాంధీ జాతీయ స్థాయిలో ఎన్నికల అవకతవకలపై పోరాటం చేసినప్పటికీ ఏపీ అంశాన్ని విస్మరించడం వల్ల కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ మధ్య రహస్య అవగాహన ఉందనే పుకార్లు ysrcp బలోపేతం చేయగలుగుతుంది. ఇది ఏపీలో కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాలనే అంశాలను గండికొడుతూ వైఎస్ జగన్కు రాజకీయ లబ్ధి చేకూరుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ చేసిన ఓటు అసాధారణత ఆరోపణలు రాహుల్ గాంధీ చేసిన ఓట్ల చోరీ ఆరోపణలతో ముడిపెట్టి ప్రచారం చేయడం ద్వారా తన ఓటమికి కుట్ర జరిగిందనే సానుభూతి తరంగాన్ని మళ్లీ సృష్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఓట్ల చోరీ గురించి మాట్లాడే జాతీయ నాయకుడు తమ రాష్ట్రంలో జరిగిన అతిపెద్ద అసాధారణతను పట్టించుకోకపోవడం వెనుక పెద్ద రహస్యమే దాగి ఉందని ysrcp కేడర్ గట్టిగా నమ్ముతుంది. రాహుల్ గాంధీ తన ఓట్ల చోరీ ప్రచారాన్ని ప్రాంతీయ అంశాలకు అవ్యయించడం, జాతీయ స్థాయికే పరిమితం చేయడం ఏపీలో రాజకీయ సమీకరణాలను వైఎస్ జగన్కు అనుకూలంగా మారుస్తుంది. తెలుగుదేశం, కాంగ్రెస్ మధ్య హిట్ లైన్ ఉందని ఆరోపించడం ద్వారా జగన్ నాయకుడును కాంగ్రెస్తో జతకట్టి ఆయనపై గల బీజేపీ మద్దతును కూడా పరోక్షంగా ప్రశ్నించే అవకాశం లభిస్తుంది. రాబోయే రోజుల్లో వైఎస్ జగన్కు ఈ అంశాన్ని మరింత దూకుడుగా ప్రచారానికి తీసుకురావచ్చని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. రాహుల్ గాంధీ ఆరోపణలు జాతీయ స్థాయిలో ప్రతిపక్ష ఐక్యతను చాటుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అవి విచిత్రంగా వైఎస్ జగన్కు పరోక్షంగా రాజకీయ బలాన్ని ఇస్తున్నాయి. ఓటర్ల మనస్సులో నాటిన ఈ అనుమానాల విత్తనం ఎంతవరకు పనిచేస్తుందో వేచి చూడాలి.